అందరం కూడా అందరం కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఏదో ముసలాడు చెప్పినట్టు ఇసుకించక అనుకోనుక దయచేసి అందరూ కూడా మీ హృదయాలను ఇక్కడే ఉంచండి మీ మనస్సులు ఇక్కడే ఉంచండి ఇంకా వాటన్నిటిని అన్నిటిని చేసుకోండి మీ కష్టాలు బాధలు అన్నీ కూడా తెచ్చుకోండి ఒకసారి మనసులోకి మీకు ఏ బలహీనత ఉన్నాయి ఏ కష్టమున్నా ఏ వ్యాధులు ఉన్నాయి అన్నీ అన్నీ కూడా మీరు ఇక్కడ తెచ్చుకోండి అవన్నీ కూడా విడుదల అవుతాయి ఈ దినాన్ని నువ్వు విశ్వాసంతో ప్రార్థిస్తే ఆరాధిస్తే మహిమ పరిస్తే అయింది కళ్ళు మూసి అందరూ కూడా ఒక్కసారి ఆ వైపు చూడు ఆ పరిశుద్ధిని నీడలో ఆ పరిశుద్ధ మందిరములో ఉన్నావని నేను చూస్తున్న దేవుని వైపు ఒక్కసారి చూడు నీ బాధంతా వెళ్ళగకు ఈ ఆరాధనలో అన్నిటినీ తీర్చే దేవుడు నీకేదైతే కొదువయిందో ఆ కొలన్నీ తీర్చే దేవుడు పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్మో నాలో నీ ఆత్మతో నింపుముదేవా ఆనందించద నీలో పరిశుద్ధ ఆత్మదేవాలో నీ ఆత్మతో దేవా ఆనంది

పామా ఓ విన పాప మో నమ పాప మరిశోద్రాత్మదేవా ఆన విం చద బే లో పరిశోదాత్మదేవాం కు ఆన విం చద

ఏదో ఒక అద్భుతం ఏదో ఒక ఆచార్య కార్యం అద్భుతంలో చేయాలని చూస్తా ఉన్నాడా స్వీకరించేకరించాలని

సిద్ధపరచుమో నన్ను ఈ అంబుల పొదలో నన్ను ఉంచుగో దేవా ఏవా పానముల చెత్తపరచుమో నన్ను ఈ అమ్ముల పొదలో నన్ను ఉంచుగో దేవా

ేవాదేవో నీవాడిగా కగ్గముగా శరచుమో దేవా సాపానికి మురిగా నన్ను వంచుమో దేవాడిగా కగ్గముగా శరచోదేవా సానికి మురిగా నన్ను ఉంచుమో దేవాపమా ఓ మామ

మా పమ్మా పపావాత్మేవా

ఉంటావు చీకటిలో తెలుగులో కదా చీకటి అంతా తొలగిపోతుంది చీడ అంతా వెళ్ళిపోతుంది మీలోకి ఈ కుటుంబ భారం అందా తొలగించుకున్నాడు బాధను బాధను అంతా కూడా

ఆత్మతో నిర్ తొమ్మ దేవా ఆనందం ఆనందం హర్షోద్దత్మదేవా ఆత్మ నిర్ణ దేవా ఆనంద చో పర్శుతాత్మదేవా తిగ్రవోనాలో ఆత్మతో నింపు ఆనందో పర్శుతాత్మదేవా తిగిన బో దత్మతో నిర్ణు పుణ దేవా ఆనంద చో వినిపించని బంధించమని అధికారంలో వినిపించమని అధికారాన్ని మనకే ఇచ్చాడు వాడు నీ కుటుంబంలో దాగి ఉంటాయి ఉంటాయి నీ యొక్క వినిపించని ఒక స్వరము సాకాలిని బంధించమని పరిపాలన సంబడిలోన వినిపించని ఒక స్వరము సాని బంధించమని పనిపాలేజ్ అక్కడ సవ్వడిలోనా వినిపించనిది ఒక స్వరము సాతాన్ని బంధించమనే అధికారం నేర్చుటమే నీరెక్కల సవ్వడిలోన వినిపించనిది ఒక స్వరము సాతాన్ని బంధించమనే అధికారం నేర్చటమే నీరెక్కల సవ్వడిలోన వినిపించనిది ఒక స్వరము సాతాను బంధించమనే అధికారం నేర్చటమే నీరెక్కల సవ్వడిలోనా వినిపించనిది ఒక స్వరము సాతాని బంధించమనే అధికారం నేర్చటమే

విడల రా పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని కమ్కోబోతా ఉన్నాడు మీ వ్యాధులైన కష్టాలైన అత్త మీడిపోతా ఉన్నాడు విడదల రక్తము మీకు విడదల యేస్ నామములో విడుదల ఆ పవిత్రమైన ఆ పవిత్రమైన ఆయన రక్తము నిన్ను శుద్ధులుగా మార్చవేస్తుంది పరిశుద్ధులుగా మార్చవేస్తా ఉంది పాపము నుంచి శాపము నుంచి వ్యాధులు కష్టము నువ్వు ఏదైతే తలబెట్టిన మనసు ప్రార్థిస్తా ఉన్నావు విడిపించబోతావు అన్నాడు పోతావు నాన్న విడుదల విడుదలిచ్చే దేవుడిని వైపు చూడు ఆరాధించు నీ హృదయాన్ని కుమరించు నువ్వెంత వేదంతో వచ్చావు బాధతో వచ్చావు కష్టంతో వచ్చావు అడుగు అడుగు అయ్యా కనికరించండి నాయనా నీ కని దృష్టి ఉంచండి ప్రభు నీ ప్రేమని వారికి చాటండి నీవు కాచిన రక్తము చేత వారికి విడుదలని వారిని నమ్మేటట్టు నీ హృదయం ఎంతో వేదనతో ఉంది ప్రభు ఎవరు నిన్ను అడగట్లా ఎవరు వారి హృదయాన్ని కుమరించట్లా అడగండి అడిగి వాటి నల్ల ఇస్తానంటున్నాడు వేస్తాయా నమ్మదగిన వేస్తాయా నువ్వు నమ్ముకున్న నువ్వు ఆధారపడినా దేవుడు ఆయన ఇచ్చే దేవుడు అయినా ఇస్తాడు నీకంటే నమ్మకో వ్యాధ బాధ కష్టమా ఏదైనా నీ ఆత్మను కుమరించుకో నీ హృదయ వేదన కరిగిపోవాలి దినాన్ని నీ పాదంతా కరిగిపోవాలి దినాన్ని నీ హృదయ వేదనంతా కుమరించేసే నీ బాధలన్నీ తీటకే ఆయన సిలువపై వేలాడి వేలాడి అమూలమైన రక్తాన్ని కుమరించాడు అటువంటి ప్రేమ త్యాగమూర్తి అయిన నీ వైపు చూస్తా ఉన్నాడు నీ హృదయ పట్టుతున్నాడు హృదయమా నీ తలుపు తెరువు నీలో నివాసించాలని నిన్ను రక్షించాలని నీ ప్రతి పాప డాగులని కడగాలని నీ పాప డాగులని శుద్ధీకరించాలని శుద్ధీకరిస్తా ఉన్నాడు అంగీకరించు వేడుకో అయ్యాను పాపిరేరు పాపి అయ్యాను పాపిని అని ఒక్కసారి వేడుకో ఒక్కసారి వేడుకో నమ్ముకో విశ్వసించు ఇప్పుడే ఆయనకి నీవంటే చాలా ఇష్టం తల్లి నువ్వు చాలా ఇష్టం సహోదరుడా నువ్వు చాలా ఇష్టం తల్లి గ్లూరి ప్రేమా మైడా నీ ప్రేమను మాకు కనబరచండి నాయ దిన స్థితిలో మేము మొర్ర పెట్టగా మా మొరవిని కార్యాలు చేస్తే దేవుడు మా మొరవిని అద్భుతాలు చేస్తే దేవుడు మానవిని మాకు స్వచ్ఛతను ఆరోగ్యము నిత్య ఆనందమునిచ్చే దేవుడా అయ్యా ప్రతి హృదయమును మీరు తట్టండి మరి హృదయం వ్యాధులంతా ఇప్పుడు వేస్తున్నా గాక తొలగించబడునుగా గాక విడుదలవును వ్యాధులు బలహీనతలు సత్సాను ప్రభావములు గాక కుటుంబ కల తల లాయ మావుని కాక వారి కుటుంబంలో ఏలుబడి చేస్తున్న సయ్యమ లీ లాయ మావుడు కాక లోరే నీ తప్ప గల సన్నిధానములు నీ బిడ్డలు నిన్ను బెందుకుతా ఉన్నారు నాయనా నీవు అన్ని చూస్తున్నావు అవుతుబ్బ ఇప్పుడే ఏ హృదయమైతే అంటారో హృదయం అయితే పాప చూకుంటుందో ఆ పాపమును శించండి నాయన ఆ పాపము నుంచి వినిపించండి నాయన కనీకరించాడే ప్రభావ అయా వారిని అయా పవిత్రులుగా పరిశుద్ధులుగా నీ వినగా అది స్వీకరించు స్వీకరించు నాయనా స్వీకరించు దేవుడా గ్లో శబాలా శందర రికాలందర చందర బాబా రిబాందాల చందర బాబా బాబా ఓ రాబా శబాల చందాల బాబా ఆలల్లు రాకరందర బాబా మా మధ్యకు వచ్చిన దేవుడు మా విన్న పాలు ఆలకించిన దేవుడా మాతో మాట్లాడిన దేవుడా మేము దీనులమే దరిద్రులమే పాపలమే అయినప్పటికి నీ కృప మాకు విస్తారణగా ఉంది నీ కృప మాకు నీ కృప మాకు చాలయా అనేంతవరకు కూడా ఉంచు ప్రభు కుమారుడా ఏ వ్యాధితో వచ్చారు ఆ వ్యాధులన్నిటి నుంచి ఇప్పుడే మీరు తాకమని ప్రార్థిస్తారు తలపోటు ద్వారా జ్వరము ద్వారా దగ్గు ద్వారా ఆయా యొక్క ఇన్ఫెక్షన్ ద్వారా కాళ్ళు పోట్ల ద్వారా గుండు పోటు ద్వారా నరాలు పోట్ల ద్వారా అలాగే అయా అనేక సతమత వ్యాధులు డాక్టర్ల వల్ల కానివి అద్భుతము నువ్వు చేయగలదేవుడు ప్రభు డాక్టర్ల వల్ల కాని నాయన కార్యములు నువ్వు చేయగలవని నీ మందిరానికి వచ్చారు నాయన అసాధ్యమైంది ఏముంది ఏమీ లేదో మేము నమ్ముతూ విశ్వాసం నీ యొక్క సన్నిధానములో మా ఆత్మను మా ప్రార్థనయు మా విన్నపాలు మా దీనముగా తగ్గించుకుని అడుగుతున్నాము ఎవరైతే కుటుంబ సమస్యలతో చేత అవుతా ఉన్నారో వారికి విడుదల దయచేయండి వారి కుటుంబంలో ఉన్న శాంతిని అసమాధానాన్ని సమాధానము దయచేయండి రక్షణ దయచేయండి ఆశీర్వాదము దయచేయండి ఆశీర్వాదము చేయండి ఎవరు ఏది కోరినను కాదనక ఇచ్చేదేవా మా మన వాళ్ళ మా వెన్న పాలు ఆలోకించే మహాతండ్రే నీ పిల్లలమైన మేము నాయన నీకు మర్ర పెడతా ఉన్నాము నాయన మా మర్ర విని మాకు సహాయము చేస్తున్నందుకు వంద కార్యములు చేస్తున్నందుకు వందనాలు అద్భుతాలు చేస్తున్నందుకు వందనాలు మహిమ క్రియ చేస్తున్నందుకు అందునాలు ఈ పరిశుద్ధాత్మ కుమారు కుమరిస్తమరిస్తారు వందనాలు కుమరిస్తారు వందనాలు ఈ భవిష్యత్మ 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 ఈ భవిష్యతాత్మ ఈ భవిష్యత్మ ఈ భవిష్యత్మ ఈ ఈ పరిశుద్ధాత్మ ఈ పరిశుద్ధాత్మ ఉచితంగా ఉచితంగా ఇచ్చే దేవుడు ఈ పరిశుద్ధాత్మ నేడలో మేము బ్రతికే విధంగా జీవించే విధంగా నమ్మకంగా నీరు అక్కడ పర్యంతరం వరకు కూడా నీ బిడలగా అందరూ ఉండటానికి మా జీవితాల్లో మా కుటుంబాల్లో మా బ్రతుకుల్లో అనేకమేళ్ళు చేయమని ఏసునామను బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి అమే